ఒకప్పుడు కంధుడు అనే ముని గోమతీ తీరమునందు అసాధారణమైన తపస్సు చేస్తుండగా ఇంద్రుడు బాధపడి అతని తపస్సు చెడగొట్టాలని సంకల్పించి ప్రమోచన అనే అప్సరసను రప్పించి, వెళ్ళు, గోమతీ తీరాన తపస్సు చేస్తున్న కంధుని నీ మోసాలతో వశపరచుకుని తపస్సు భంగం చెయ్యి, తగిన చెలికత్తెలతో వెళ్ళు అని నియమించాడు. ఆ అప్సరస చెలికత్తెలను కొందరిని వెంట పెట్టుకుని కందుని ఆశ్రమానికి వెళ్ళింది. ఆ ముని ఎదురుగా వెళ్లడానికి భయపడి దగ్గరలో ఉన్న పొదరిళ్లలో ఆటలాడుతూ పాటలు పాడుతూ అతనికి కనిపిస్తూ కనిపించక విహరించసాగింది. ఆ సమయంలో చల్లని మలయవాయువు ఆ అప్సరసకు తోడై ఆ మునికి మైమరపు కలిగించేది. అది అప్పుడు పూచిన పువ్వులు తెచ్చి ముని ముందు వంగి ఉంచేది. వీణమీటుతూ శృంగార కీర్తనలు పాడేది. అప్పుడప్పుడు తన చేతులు తగిలేట్టుగా వంగి ముని పాదాలకు నమస్కరించి లేచి చిరునవ్వుతో చూసేది. ఆ విలాసాలకు వికారాలకు ముని తపోదీక్షకు స్వస్తి చెప్పి మదన విలాస దీక్షకు సంసిద్ధుడైపోయాడు. ఒకరోజు ఆయన, సుందరి, నా మనసు దొంగిలించిన దానవు, శిక్ష నా కౌగిటిలో నిన్ను బంధించడం అని అనగా, ఆ దేవవేశ్య, స్వామి, మీ మాటకి ఎదురు చెప్పగలనా అని దగ్గరగా వచ్చింది. ఇంకేముంది, ముని ఆమెతో సుఖాలు అనుభవిస్తూ కొన్ని సంవత్సరాలు వెళ్ళించాడు. ఆ విధంగా ముని తపస్సు పాడుచేసి ఒకనాడు, మునీంద్ర, నేను ఇంద్రుని కొలువులో ఉండే దేవవేశ్యను. ఇక్కడికి వచ్చి చాలా కాలం అయింది. ఇక సెలవిస్తే అమరావతికి వెళ్ళుతాను. ఇంకా ఆలస్యం చేస్తే ఇంద్రుడు ఆగ్రహిస్తాడు అని అనింది. అప్పుడు కంధముని, కాదు కాదు, నాకు సంతృప్తి కలగలేదు. నాతో ఉన్న నిన్ను తెలిసి ఇంద్రుడు ఏమీ చేయలేడు, రా అని చేతిని పట్టుకుని పొదరింటికి తీసుకుపోయాడు. మళ్లీ కొంతకాలమైన తరువాత ప్రహ్లచి, స్వామీ, ఇక సెలవిప్పించు అని గట్టిగానే వేడుకుంది. సుందరి, నేను సూర్యోదయ సమయంలో దినకరునకు అర్ఘ్యమిస్తుండగా నువ్వు నా కంటపడ్డావు. నీతో నిన్న రాత్రి వెళ్ళించాను. ఈ ఒక్కనాటితో నన్ను విడిచి వెళ్లడం న్యాయమా అని ముని అనగా, మునీంద్ర, నీ మాటకి ఎదురు చెప్పలేను. కాని జరిగినది ప్రమాణవాక్కుగా చెప్తాను. నాతో నీవు గడపిన కాలం తొమ్మిది వందల ఏడు సంవత్సరాల ఆరు నెలల మూడు దినాలు. యోగదృష్టితో చూడు అని చెప్పింది. ప్రల్లోచి మాటలు విని ముని కనులు మూసి ధ్యానించి తెలుసుకున్నాడు.
కనులు తెరిచాడు. కోపరేఖతో కనులు ఎరుపెక్కాయి. నా తపస్సు ఇలా పాడుచేశావా? ఇంద్రుని కపటోపాయం అయినా తప్పు నీదే. కాని ఇంతకాలం నన్ను అలరించావు కనుక క్షమించాను. ఇక పో, నా ఎదుట ఉండకు, మళ్లీ ఎన్నడూ నా వద్దకు రాకు అని సింహంలాగా గర్జించాడు. చిత్తం సెలవు అని ప్రమోచి రివ్వున పైకెగిరింది. ఆ ఎగరడంలో దాని గర్భమునందున్న ముని వీర్యం చెమటగా అవయవాల నుంచి కారింది. ప్రమోచి చెట్ల చిగురాకులతో ఆ చెమట తుడుచుకుని వెళ్ళిపోయింది. కంధముని అక్కడి నుంచి పురుషోత్తమ తీర్థమునకు పోయి దేవవేశ్యతో గడపిన అధర్మ ప్రవర్తన పాపం పోవడానికి బ్రహ్మసూత్రస్తోత్రముతో మహావిష్ణువును ప్రార్థిస్తూ తపస్సు చేస్తూ ఉన్నాడు. చెట్ల చిగురాకులలో కలిసిన ఆ ముని తేజస్సు కిరణాల నుంచి స్రవించే అమృతముచే ఓ లతాంగి రూపొందింది. ఆ మహాముని తేజస్సు దివ్యకాంత గర్భరూపం వాయువుచే చెట్ల ఆకులలో పడడం, కిరణామృత దోహదం ఆ విధంగా పుట్టినది మారిష. ఇది మారిష వృత్తాంతం.